ఇంకా కర్మఫలం అంటారండి. కర్మఫలం అది తప్పించలే ఉంటారు. అది అది తగ్గించిపోని తప్పించలేవు, తగ్గించడానికి అవకాశం ఉంటారు కర్మఫలం. ఏదైనా మనం పాపాలు చేసినా
దాన్ని తగ్గటం అంటే మనం మనం అందరం చెప్తుంటారు కదా, ప్రారంధ కర్మను మాత్రం ఎవరు తప్పించుకోలేరు, ఎంతటి వాళ్ళైనా పడవలసిందే, అనుభవించాల్సిందే. దాన్ని కూడా ప్రారబ్ధ కర్మ కూడా తగ్గించుకోవటం ఏంటంటే మనం ధర్మంగా ఉంటూ భగవంతుని కాళ్ళు పట్టుకుని సద్గురుని ఆశ్రయిస్తే ఆ గురువు మనం ఏం చేస్తారంటే ఈ కర్మఫలం తట్టుకునే శక్తి వచ్చేలా చూస్తారండి మనకి. తట్టుకునే శక్తిని ఇస్తారు మనకి. ఇప్పుడు భగవంతుని అనుగ్రహం, మీకు సద్గురుల అనుగ్రహం లేనప్పుడు ఏమవుతుంది, కర్మఫలం ఏదైనా కర్మఫలం అనుభవిస్తున్నప్పుడు ఆ తట్టుకునే శక్తి లేకపోతే ఇంకా ఇంకా కష్టాలు పడిపోతాం మనం దాంట్లో. సో ఇలాగా భగవంతుని ఆశ్రయిస్తూ ఒక గురువుని నమ్ముకుని ఆ గురువు నీడలో ఉన్నప్పుడు ఆశ్రయించటువంటి ఇందా చెప్పినట్టు నేను ఏం అక్కర్లేదు నాయనా, నేను ఈ కష్టాలు నేను పడలేకపోతున్నాను, ఏ జన్మలోనో చేసుకున్న ప్రారంధ కర్మ వల్ల ఇదంతా అనుభవిస్తున్నాను నేను, ఈ రోజు ఇంత ధర్మంగా ఉన్నా నేను ఇవన్నీ అనుభవిస్తున్నాను, నేను ఇంతకంటే నేను తట్టుకోలేకపోతున్నానని మనసారా వేడుకుంటే చాలు. మనం ఏమి నూట ఎనిమిది సహస్రనామం చదవాలని అక్కర్లేదు, ఏమక్కర్లేదు, వేడు మనసారా ఆర్తి ప్రధానం అనమాట. ఆర్తి ప్రధానంగా ఒక్క నమస్కారం పెట్టి నాయనా నన్ను త్వరగా కాపాడు, త్వరగా బయటపడే వీటిలోంచి అంటే ఆయన తప్పకుండా ఒకటి మనం ఆర్తి, మనం అంత ధర్మంగా ఉన్నవాళ్ళం, మనం అంత ఆర్తితో కోరుకుంటున్నప్పుడు ఈ ఆయన వెంటనే మనం ఒక ఐదు ఆరు సంవత్సరాలు పడాల్సింది దాన్ని రెండు సంవత్సరాలుగా తగ్గించేస్తాడు భగవంతుడు, లేదా మీకు తట్టుకునే శక్తిని ఇస్తాడు, తప్పకుండా తగ్గుతుందండి. ఒకటే
స్వామి, నేను
మనం ధర్మంగా ఉండాలి.
నేను వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేశాను అనమాట. అది నాకు తెలియ చేశాను, తర్వాత తెలుసుకుని నేను తప్పు చేశాను అని చెప్పుంటే నాకు అర్చన, తోమాల, తర్వాత అభిషేకం, అష్టదళ పాదపద్మారాధన, మార్నింగ్ ఉంటుంది కదండి ఇది, మొత్తం ఆ అన్ని సేవలు నాకు ఇచ్చాడండి. దేవుడు నన్ను పిలిపించుకున్నాడు.
అంతే అంతే, చాలా ప్రాయశ్చిత్తానికి మించినది ఇంకొకటి లేదండి.
నాకు తెలియదు
ఏమంటారు, ప్రాయశ్చిత్తంతో రెండు రెండు కన్నీటి ధారలు చాలిస్తే చాలట, అది యజ్ఞంతో చేసిన ఫలం మీకు. మనం ఏదైనా ఏదైనా పొరపాటు, పెద్ద పొరపాటు చేసినప్పుడు ఎంతో ప్రాయశ్చిపడి రెండు కన్నీటి చుక్కలు మనకు వచ్చినా అది యజ్ఞం చేసిన ఫలమేమి ఆయనకి. ఆయన తప్పకుండా చక్కగా మీకు అనుగ్రహించారంటే ఎంత అదృష్టవంతుడు అన్ని ఆయన్ని అన్ని సేవలు చూస్తే భాగ్యం కలిగిందంటే.
సుప్రభాత సేవ, సుప్రభాత సేవ నిజంగా ఆ దేవుడు మాకు
బా
రెండు రెండు
సార్లు ఇచ్చారండి. అంటే నేను చేసిన తప్పు నాకు తెలియక చేశానని మొక్కుకున్నాను అంతే అండి, నేను చేసింది అది.
ఆయనంత నేను అందరితో ఉంటాను, ఆయన స్వామివారంత కరుణామయుడు ఇంకొకళ్ళు లేరు అంటారు.
ఉమ్.
అంతటి కరుణామయుడు లేరు.
ఉమ్.
మనం చేసుకున్న కష్టాలకి మనం పడుతున్నామే చెప్తే మన బుద్ధి సరిగా లేక మనం తప్పులు చేసుకుంటుంటాం.
ఉమ్.
ఈ కలి ప్రభావం మాయ, ఈ కలి మాయలో పడి మనం తప్పులు చేస్తాం. కానీ ఆయన ఎప్పుడు మనం శిక్షించడు.
ఉమ్.
ఎందుకంటే మనందరం ఆయన పిల్లలం కదా, మనందరికీ తండ్రి యజమాని అన్ని ఆయనే.
అది.
ఉమ్. ఉమ్.
ఉమ్.
సో ఏ ఏదన్నా మనం కొంచెం వీడు ఏదో తప్పుబాట్లో పోతున్నప్పుడు అయ్యో వీడు కొంచెం గ్రహిస్తే వీడు ఇంకొంచెం ముందుకు లాగుదామని చూస్తాడు, ఇంకా చేయించుకుని ముందుకు లాగుదామని ఆయన చూస్తాడు.
అవును.
అందులో నేను చెప్తుంటాను, కానీ మేము కానీ
ఉమ్.
ఉమ్.
తిరుమల వెళ్ళాలని దొరకట్లేదు బాబు, మీరు సంకల్పం గట్టిగా పెట్టుకోండి, ఆయన చేయించుకుని లాగుతాడు ఎప్పుడో పైకి మిమ్మల్ని.
అదే కదా. అవునండి, అవును, కరెక్ట్ అండి. ఆ? చాలా మంచి విషయాలు,
చాలా సంతోషం అండి,
చెప్పారు, ఆ, చాలా బాగా చెప్పారు.
ఆ, చాలా బాగా చెప్పారు సార్.
చాలా సంతోషం.
నమస్కారం.
నమస్కారం స్వామి.
మళ్ళీ కలుద్దాము.
ఆ,
స్వామివారు అందరినీ మనందరినీ చల్లగా చూడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఆ, నమస్కారం.